ద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తికించేంకటేశ వేంకటేశ సమోదేవో నభూతో నవిష్యతివేంకటాచల క్షేత్రం వారు శ్రీ వైఖానస భగవత్శాస్త్ర ప్రకారం పంచబేరాలుగా తిరువారాసం జరుగుతుంది ధ్రువ కౌతుక ఉత్సవ స్నపన బలిబేరాలను విష్ణు పురుష సత్య అర్చ్యుత అనిరుద్ధ రూపాలుగా ఆరాధన జరుగుతుంది వీరు కౌతుకబేరం శ్రీనివాసమూర్తి ప్రతిరోజు ఉదయం తోమాల సేవలో పాలు కుంకుంపు అభిషేకం జరుగుతుంది వీరికి రాత్రి ఏకాంత సేవలో పవ్వళింపు సేవకు వేయించేస్తారు ప్రతి బుధవారం మోరవర్లకు ప్రతినిధిగా బంగారు వాకిల్లో సహస్ర కలసాభిషేకం జరుపుకుంటారు సుమారు పదహైదు వందల సంవత్సరాల ముందు పల్లవ మహారాణి సమర్పించిన వెండి బింబము భోగశ్రీనివాసమూర్తి ధ్రువ బేరం మూలవిరాట్ వర్షస్థలంలో మహాలక్ష్మి అమ్మవారు పద్మావతి అమ్మవారు శ్రీవత్సం కౌస్తుభం ముఖమండలంలో పచ్చకర్పూర నామం కస్తూరి తిలకం శ్రీపాదరేణు అనే మహాప్రసాదం నవరత్న కిరీటం రత్నాల సుదర్శన పాంచజన్యాలు రత్నాల కర్ణపత్రాలు భుజములయందు నవరత్నాల నాగాభరణాలు కట్యవలంబిత హస్తం రత్నాల వైకుంఠ హస్తం స్వర్ణ యజ్ఞోపవవీతం దుస్సశిక్షణార్థం సూర్యకఠారి మకరకంఠి చతుర్భుజ లక్ష్మీహారం తులసీపత్రహారం ఐదుపేట్లుగా ఉన్న సహసనామహారాలు ఇరువైపులా సాలగ్రామహారాలు ఉగాది ఆస్థానానికి గాను స్వామివారు విశేషమైన తిరువాభరణను సమర్పణ చేసుకోనున్నారు